హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇది కనబడకూడదండి ఈ విధంగా అయితే, ఈ చెట్లు ఇలాంటి చెట్లు అయితే రాకూడదు. బట్ ఈ నేను చేస్తున్నటువంటి కొత్త బిట్టులో అయితే ఈ విధంగా అక్కడక్కడ ఒక చెట్లు కనబడుతున్నాయి. ఇంతకుముందు ఒక 10 చెట్లు కనబడితే నేను ట్రైకోడర్మా, సుడోమోనోస్ 2-2 కేజీల చొప్పున, అదేవిధంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ దాంట్లో మళ్ళీ వ్యామ్ వేసుకోవడం జరిగింది. మైకోరైజల్ బ్యాక్టీరియా వేసుకొని కార్బన్ కట్టలో కలుపుకొని చల్లుకోవడం జరిగింది. చాలా వరకు అయితే నాకు ఇన్ని రోజులు రికవరీ కనబడుతుంది. మళ్ళీ ఇలా ఒక 2 చెట్లు కనబడుతున్నాయి, మళ్ళీ ఇవి కొత్తవి అన్నమాట మళ్ళీ. సో ఈ విధంగా మనకు ఈ విల్ట్ సమస్య కనుక వ్యాప్తి చెందినట్లయితే చాలా ఇబ్బంది ఉంటుంది. సో చూడండి ఎంత క్లీన్నెస్ ఆఫ్గా వస్తుందో, ఇంత మంచిగా వస్తున్నటువంటి చెట్లు ఈ విధంగా వాడిపోవడం జరుగుతుంది. ఎంత క్లీన్నెస్గా వస్తుందో చూడండి, ఎంత అద్భుతంగా వస్తూ ఉందో చూడండి. సో బ్రహ్మాండంగా వస్తూ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. బట్ ఇప్పుడు మనకు ఈ విధంగా చనిపోతున్నాయి. దీనికి మళ్ళీ ఒకసారి అదే పద్ధతిలో ఇంకొకసారి వేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీకు కూడా ఈ విధంగా ఇబ్బంది ఉన్నట్లయితే ట్రైకోడర్మా, సుడోమోనోస్, కాపర్ ఆక్సిక్లోరైడ్, అదేవిధంగా వ్యామ్ కలుపుకొని కార్బన్ కట్టలో కలుపుకొని చల్లండి. కొద్ది వరకు రికవరీ అయితే నాకైతే పోయినసారి అనిపించిందండి.